జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తూ కూడా వాళ్ళ ఐప్యాక్ టీం సభ్యులతోటి ఈసారి 151 మించి గెలవబోతున్నామని చెప్పి ఒక పక్కన ఆయన ధైర్యం చెప్పి వెళ్తే, ముఖ్యంగా వాళ్ళ ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ కానీ, ఇటు చూస్తే కనుక వల్లభనేని వంశీ కానీ, గత వారం రోజుల నుంచి ఎలక్షన్లు జరిగిన రోజు నుంచి కొడాలి నాని కూడా కనపట్టలేదు. అసలు ఏం జరుగుతుందంటారు రాష్ట్రంలో?
ఇప్పుడు ఏం జరుగుతుందంటే దానికి చెప్పుకోవడానికి హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు ఓడిపోయే వాళ్ళు గెలుస్తామని చెబుతుంటే దానికి ఏం చేయాలి ఇంక మేము? ఇంకెంతకంటే అరాచకం ఏమైనా ఉందా? ఇంతకంటే దారుణం ఏమైనా ఉందా? ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తా అంట నిన్న వాళ్ళ బాబాయ్ చెబుతున్నాడు, ప్రమాణ స్వీకారం డేట్ ఫిక్స్ చేస్తున్నారంట. ఏందన్నా ఇది అసలు? ఏమన్నా విలువ ఏమన్నా ఉందా ఈ జనానికి అసలు? ఈ మరి ఇప్పుడు ఐప్యాక్ టీంలోకి వెళ్ళి మనం 175 175 గెలుస్తున్నామని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. మరి అదే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం చైర్మనేగా, మరి ఆయన ఏం చెప్పాడు? ఓడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. మరి ఇంతకంటే ఇంకా నిదర్శనం ఏమైనా ఉందా?
అసలు ప్రశాంత్ కిషోర్ది ఏముంది, మొత్తం రిషిరాజ్ సింగ్దే అయితే కనుక అంటున్నాడు కదా ఆయన కూడా.
మొన్నదా మరి ఇదే ప్రశాంత్ కిషోర్గా నీకు పనిచేసినాడు. ఈ ప్రశాంత్ కిషోర్ని బట్టాక నువ్వు పోయినసారి గవర్నమెంట్లోకి వచ్చింది. మరి ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ని లెక్క వేయట్లేదా? ఎందుకని అంటే ప్రశాంత్ కిషోర్ నిజం చెబుతున్నాడనా? నిజం చెబుతున్నాడని నువ్వు లెక్క వేయట్లేదు కదా. ఇంకొక అతని పేరు చెబుతున్నావు, రేపు అతను నిజం చెబుతాడు, ఇంకొక అతని పేరు చెబుతావు. అంతేగాని నీకు దమ్ము అయిపోయింది, నీది అయిపోయింది, నీ చరిత్ర అయిపోయింది. నీకు మిగిలింది ఏకే దండం పెట్టి నమస్కారం పెట్టి బాబుగారు నేను చేసిన తప్పని ఒప్పుకో, ఇంకంతకంటే మార్గమే లేదు.
అసలు వైవి సుబ్బారెడ్డి గారు అయితే ఏకంగా ముహూర్తం కూడా పెట్టేశారు. 9వ తారీఖు ఉదయం 9:38 ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని చెప్పి ముహూర్తం కూడా పెట్టేశారు కదా. వైజాగ్లోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం అని కూడా చెప్తున్నారు కదా.
అదే కదా ఇప్పుడు ఇందాక చెప్పింది నేను, వాళ్ళ బాబాయ్ కూడా ముహూర్తం పెట్టాడని. మరి అదే వాళ్ళ బాబాయ్ పెట్టాడు వాళ్ళ ముహూర్తం. మరి మాకు ముహూర్తం పెట్టింది ఎవరో తెలుసా? చెప్పానా?
చెప్పండి.
హోమ్ మినిస్టర్ గారు. స్టేట్ హోమ్ మినిస్టర్ కాదు, central home minister పెట్టాడు.
Central home
ఏం పెట్టాడు అమిత్ షా గారు? బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, పలానా తారీఖును ప్రమాణ స్వీకారం అని కూడా చెప్పాడు ఇతను. మరి మరి దాన్ని బట్టి ఎవరు లాయల్టీ లెక్క? ఇప్పుడు నీ బాబాయ్ కాబట్టి నీకు చెప్పొచ్చు, మరి ఆయన బాబాయ్ కాదుగా, స్టేట్ హోమ్ మినిస్టర్గా, స్టేట్ కూడా కాదు, సెంట్రల్ హోమ్ మినిస్టర్ కదా.
సెంట్రల్.
మరి అతను చెప్పింది మరి నిజం అనాలా, లేకపోతే నీ బాబాయ్ చెప్పింది నిజం అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి అర్థం కావట్లేదు ఇంకా నీకు, నువ్వు ఓడిపోతున్నావు అని అర్థమైపోతుంది కదా.
ముఖ్యంగా చూస్తే కనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది ఎలక్షన్ జరిగిపోయిన తర్వాత వారం రోజుల తర్వాత ఆయనే స్వయంగా ఈవీఎం పగలగొట్టిన విషయాలు ఏదైతే పోలింగ్ బూత్ నెంబర్ 202లో పాల్వాయి గేట్ దగ్గర ఆయనే వెళ్ళి స్వయంగా ఈవీఎంలు పగలగొట్టడం, అదేమంటే రిగ్గింగ్ చేస్తున్నారని ఆరోపణలతోటి పగలగొట్టారని చెప్పి ఒక వార్త బయట, అది కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియాలో వస్తున్న వార్త. ఈ వార్తను ఎలా చూడాలంటారు?
కొన్ని సెక్షన్ ఏం కాదు, సాక్షి అనే సెక్షన్లోనే వస్తుంది, కొన్ని సెక్షన్లు ఏం కాదు. ఎల్లో మీడియా అంటారు కదా మొన్నటిదాకా, ఇది నీలి మీడియా. నీలి మీడియా ఏది చెప్పినా చెల్లిద్ది అనేది రోజులు పోయినాయి.
కాలం చెల్లిపోయింది. ఇది అతను పగలగొట్టింది వాస్తవం, కంపల్సరీ కనపడుతుంది లైవ్లోనే. నీకు అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఎవరు ఇంకో రకంగా నువ్వేదో వాళ్ళు రిగ్గింగ్ చేస్తుంటే నేను వెళ్ళానని చెబితే అది ఆస్పాస్పదం. నేను విన్నా ఇందాక ఇంటర్వ్యూలో 80 గ్రామాలు అతని నియోజకవర్గం అంట, దాంట్లో 4 గ్రామాలు రిగ్గింగ్ చేస్తున్నానని అతను వెళ్ళాడంట. మరి 76 గ్రామాలు నువ్వు రిగ్గింగ్ చేస్తున్నావా? అంతేగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, 76 గ్రామాలు నువ్వు రిగ్గింగ్ చేసినట్టేగా. 4 గ్రామాలు రిగ్గింగ్ చేస్తున్నాను నేను వెళ్ళాను అన్నావు. మరి 76 గ్రామాలు ఎవరు చేశారు రిగ్గింగు? నువ్వేగా చేసింది, నువ్వేగా ఒప్పుకుంటుంది. దాని అర్థం అదే కదా. మరి 4 గ్రామాలు చేశారని నేను వెళ్ళాను అంటున్నావు, మిగిలిన 76 గ్రామాలు చేయలేదంటే నువ్వు చేస్తున్నట్టేగా.
అసలు ఇది ఇలాంటి వ్యక్తుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు ఈసీ అసలు లెక్క ప్రకారం అయితే కనుక?
నా లెక్క అయితే అతన్ని సస్పెండ్ చేసేయాలి, పోటీ నుంచి అనర్హుడు అని ప్రకటించి బ్రహ్మారెడ్డిని విజేతగా ప్రకటించాలి. నిజమైన సిఎస్లు పనిచేస్తుంటే,
ఎలక్షన్ కమిషన్
ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంటే నిజంగా అతను ఈవీఎం పగలగొట్టిన అభ్యర్థి కాబట్టి అతన్ని సస్పెండ్ చేసేసి అతను ఇంకా అనర్హుడు అని ప్రకటించాలి.
మరి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మరి గత వారం రోజుల నుంచి ఎలాంటి చర్యలు తీసుకుని పోలీసులు కూడా ఈ రోజు అతను అరెస్ట్ చేయడానికి వెళ్ళారు అని చెప్పే వార్తలు అయితే వస్తున్నాయి. ఇది జరిగే పనే అంటారా?
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే నా లెక్క అయితే ఇప్పుడు దాకా ఎందుకు జరగలేదు అంటే పోలీసులంతా మీ పక్క ఉండారనే కదా.
అరే పోలీసులు వన్ సైడ్ చేశారని చెప్పి అంబటి రాంబాబు నిన్న కూడా మాట్లాడుతున్నారు కదండి.
మరి వన్ సైడ్ చేస్తే మరి ఈ వీడియో ఎందుకు బయటికి రాలేదు? ఈ వీడియో ఎందుకు బయటికి రాలేదు? వన్ సైడ్ చేశారు పోలీసులు అంబటి రాంబాబు నువ్వు చెబుతున్నావు, మరి ఈ వీడియో ఎందుకు బయట రాలేదు అంబటి రాంబాబు? నిజం చెప్పు నువ్వే. మరి అప్పుడు పోలీసులు నీ కలిపి పనిచేసినట్ట, చంద్రబాబు కలిపి పనిచేసినట్ట? ఏమి అర్థమవుతుందా మీకు అసలు? మీ కల్లే పోలీసులు ఉన్నారని ఇప్పటికైనా నిదర్శనం అదే. మీ కల్లే పోలీసులు ఉన్నారనేది సాక్ష్యం అదే. ఇప్పటికైనా ఈసీ కళ్ళు తెరిచి ఇతన్ని సస్పెండ్ చేసి అనర్హుడని ప్రకటించాల్సిందిగా ఒక భారతీయ పౌరుడిగా నేను చెబుతున్నాను.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ముఖ్యంగా కొంతమంది వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే చంద్రబాబు దేశం వదిలి పారిపోయాడు, ఓడిపోతానని తెలిసే పారిపోయాడు, అతన్ని ఇటలీలో FBI వాళ్ళు ఇంట్రాగ్రేషన్ చేస్తున్నారని చెప్పి కొన్ని స్టోరీస్ అయితే కనుక బయటకు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళానని చెప్పాడు, లండన్లో దిగాడు ఫ్లైట్? ఎక్కడ దిగాడు?
ఫస్ట్ వచ్చేది ఆమ్స్టర్డామ్.
ఆమ్స్టర్డామ్లో ఎందుకు దిగాడు? లండన్లో ఎందుకు దిగలేదు? లండన్లో వెళ్ళింది అట్లా, మరి లండన్లో ఎందుకు దిగలేదు?
అవును, అంటే అక్కడ టేక్ అనుమతి ఇవ్వలేదు, అందుకని అక్కడ దిగామని
ఎందుకని అనుమతి ఇవ్వలేదు?
వాతావరణ పరిస్థితి.
వాతావరణం కాదు పాడు కాదు, ఏ అన్ని ఫ్లైట్లు దిగట్లే లండన్లో, ఇతను ఒక ఫ్లైట్ అనుమతి ఎందుకు ఇవ్వలేదు? దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది చంద్రబాబు గారు ఇంకొక ఊరు పోయాడా, అక్కడ పోయాడు, ఎక్కడ పోయాడు, చంద్రబాబు గారు చెప్పే వెళ్ళాడు, అతను ఆరోగ్యం పరీక్షలు చేయించుకోవడానికి అమెరికా వెళ్తున్నానని చెప్పాడు. వాస్తవమే కదా ఇది?
అవును,
ఆరోగ్యం పరీక్షలు చేయించుకోవడానికి అమెరికా వెళ్తున్నానని చెప్పాడు. మరి ఇంతకంటే ఇంకా మరి ఇంకోసారి దిగాను, ఇంకోసారి చెప్పా పడకుండా వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తారు, వీళ్ళు ఇంట్రాగేషన్ అని చెప్పేది చెత్త మాటలు, చెత్త ప్రభుత్వం, చెత్త వ్యవస్థలో పనిచేస్తున్నాం మనం. ఇంకనైనా కళ్ళు తెరిచి జూన్ 4వ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము. 140 సీట్లు ప్లస్లో. అర్థం చేసుకోండి ప్రజలారా, వాళ్ళు చెప్పే ఏం నమ్మకండి.
ఇక్కడ నమ్మటానికి లేదు అంటారు ఎలా అండి? అసలు జగన్మోహన్ రెడ్డి అయితే గంటా పదంగా చెబుతున్నాడు, మన ఫ్యాన్ గాలి ఢిల్లీకి తెలియాలి అంటున్నాడు కదా ఆయన.
పోయినసారి తెలిసిందిగా, తెలిసేకి అరాచకం జరిగింది. పోయినసారి తెలిసేకి అరాచకం జరిగింది. ఇంకా పద్దాకులు అరాచకం ఎవరన్నా సహిస్తారా? నేనైతే నా లెక్క ప్రకారం అయితే వ్యక్తిగతంగా కాదు, నేను ఒక పౌరుడిగా చెబుతున్నా, ఇతను చేసిన పాలన కరెక్ట్గా లేదు. నేను ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చెప్పట్లేదు. నేను ఇతని పాలన కరెక్ట్గా ఉంటే వాళ్ళ నాన్నకున్నంత సానుభూతి ఇతనికి ఈ పార్టీకే వచ్చేది. ఇతనికి సానుభూతి కాదు, ఇతను ఎప్పుడు పోతాడా అని సైకో ప్రభుత్వం వల్ల అందరూ ఇబ్బంది పడిన వాళ్ళే. ప్రతి ఒక్క కేటగిరీ వేసుకోండి, ఇసుక కానించి ప్లంబింగ్ కానించి ఎవరు ఇబ్బంది పడలేదు. ఆఖరికి రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఇతనిచ్చిన పథకాలు ఒక 10% వెళ్ళినాయి, 90% వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మా ఊళ్ళోనే ఎకరం 50 లక్షలు 60 లక్షలు ఉన్న పొలం ఇవాళ 20 లక్షలకు వచ్చింది. మరి ఎవరు బాగొట్టినట్టు ఈ 40 లక్షలు నాకు? జగన్మోహన్ రెడ్డి మరి నాకు ఇవ్వాల్సింది 40 లక్షలు. ఎవరు ఇస్తారు ఈ 40 లక్షలని? మా ఊళ్ళో పొలం రేటు తగ్గింది బ్రదరు, మా ఊళ్ళో మరి అరే ఎవరు ఇస్తారు నాకు? ఎవరు ఇవ్వాలి?
సరే, మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే పిన్నెల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి డిమాండ్ అయితే కనుక భారీ ఎత్తున పెరిగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని బలగాలు కూడా వెళ్ళాయి అని చెప్పి అయితే వార్తలు వస్తున్నాయి. ఇది అసలు జరిగే పనే అంటారా?
నేనైతే జరిగే పని అనుకోవట్లే. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు దాకా అతను కాపాడింది పోలీసులే, ఇప్పుడు కాపాడబోయేది పోలీసులే అనుకుంటున్నా. నా లెక్క పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేస్తే దేవుడు, మరి జగన్మోహన్ రెడ్డి అంటాడు చూసావా, నాకు దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు అని. ఆ దేవుడు అనేవాడు ఉంటే ఇతను అరెస్ట్ అవ్వాల్సిందే, అరెస్ట్ అవ్వాలి. అతను పోలింగు ఇతను ఇక్కడి నుంచి ఏజెంట్ దేనికి పనికి రాకుండా ఇతను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా చేయాల్సిందే. ఈవీఎం అనే ధ్వంసం అంటే ఎంత సామాన్యమైన వ్యక్తి చేయగలుగుతాడు? అది అతనికి ఎంత అహంకారం ఉంటే చేయగలుగుతాడు?
ఈసీపై అంటే స్టేట్ ఈసీపై సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్ అయినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ ఘటనపై ఇంతవరకు అరెస్ట్ ఎందుకు చేయలేదు, మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగారు అనేది. మరి ఇక్కడ ఈసీ కూడా నిష్పక్షపాతంగా పనిచేస్తుందని అనుకోవచ్చు అంటారు? ఎందుకంటే సిట్ బృందాలు కూడా, కొన్ని సిట్ బృందాలు ఏదైతే పోలీసుల మీద జరుగుతున్న విచారణ, ఆ సిట్ బృందాలు కూడా మాచర్ల రాలేదనేది ప్రధానంగా వస్తున్న వార్తలు. మరి ఇప్పుడైనా సరే ఈసీ సక్రమంగా పనిచేస్తుంది అనుకోవచ్చు అంటారా?
సక్రంగా పనిచేస్తుందంటే కొన్ని కొన్ని చోట్ల పోలీసులు కొన్ని కొన్ని చెప్పలేదు, వాస్తవం అది. ఈసీ గారు పనిచేస్తున్నారంటే పనిచేశారు కాబట్టి ఎలక్షన్ కొన్ని ప్రశాంతంగా జరిగింది వాస్తవం చెప్పాలంటే. కానీ కొన్ని కొన్ని చోట్ల పోలీసులు దాచిపెట్టిన ఈ భాగోతమే ఇది, ఈ భాగోతమే ఇది.
ఇతను మరి వాస్తవంగా ఈవీఎం పగలగొట్టి ఎన్ని రోజులైంది?
13వ తారీఖు 22nd,
13వ తారీఖు. ఇవాళ ఎన్నో తారీఖు? 22nd. అంటే ఎన్ని రోజులైంది?
10 రోజులు.
18, 13, 12 రోజులైంది. 11 రోజులు, 12 రోజులైంది. 12 రోజులు మరి అతను అక్కడ పిఆర్ఓ ఏం చేశాడు?
ఓకే,
పిఆర్ఓ ఏం చేశాడు? మరి వీళ్ళందరూ వాళ్ళకల్లేనేగా, వాళ్ళకనేలే కదా. మరి పోలీసులు ఏం చేశారు? అదే ఆ వీడియో రాకపోతే పరిస్థితి ఏంది?
అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీవ్రమైన చర్యలు ఉండబోతున్నాయి అంటారా?
100% వాళ్ళకి కాదు, అసలు పోలీసులకు కూడా కాదు, అక్కడ పనిచేసిన ప్రతి ఒక్కడికే ఉంటుంది తీవ్రమైన చర్య. అక్కడ పనిచేసిన టీచర్లు ఉన్నారు చూసావా, పోలింగ్ ఆఫీసర్లు, రిటర్నింగ్ ఆఫీసర్లు, అందరికీ ఉంటుంది ఇది. సమస్తం ప్రతి ఒక్కళ్ళు అనుభవించాల్సిన, తప్పు చేసి తప్పు జరిగిందని బయట పెట్టకపోవటం వల్ల ప్రతి ఒక్కళ్ళు అనుభవించాల్సిందే ఇది. 100% ఇతను ఎవరికి అతీతుడు కాదు ఇది, నీకు నాకు సంబంధించింది కాదు ఇది, స్టేట్ కాదు, సెంట్రల్ ఎలక్షను ఇందులో సంబంధం ఉంది. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ చేసిన ఎలక్షన్లో అతను ఈవీఎం పగలగొట్టడం అంటే అంత ఆషామాషి కాదు. అందరికీ అందరూ బాధ్యులే. అక్కడ పనిచేసిన ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క పోలింగ్ ఏజెంట్ కూడా బాధ్యుడే అవుతాడు.